నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. జై ఆనం, జై జై ఆనం అంటూ నినాదాలు పలికారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మా పెద్దాయన జీవితాంతం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని నాయకులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం.
జన్మదిన శుభాకాంక్షలు. ప్రజాసేవకుడు, మనసున్న మారాజు, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా పెద్దాయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు తుమ్మల చంద్రారెడ్డి, ఆత్మకూరు టౌన్ అధ్యక్షులు, పులిమి సుధాకర్ రెడ్డి, ఏఎస్పేట మండల నాయకులు, నెల్లూరు శివారెడ్డి, తెలుగు యువత ఆత్మకూరు టౌన్ అధ్యక్షులు, నౌషర్ అలీ, ఏఎస్పేట యువ నాయకులు. జన్మదిన శుభాకాంక్షలు. జనం కోసం ఆనం, ఆనం వెంటే ఉంటాం మనం. మా అభిమాన నాయకుడు, ప్రజాసేవకుడు, పెద్దాయన ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు గుండ్లపల్లి శ్రీనివాస యాదవ్, టీడీపీ మండలాధ్యక్షుడు, బానా శ్రీనివాసులరెడ్డి, టీడీపీ జిల్లా మాజీ కార్యదర్శి, బానా తేజారెడ్డి, టీడీపీ యువ నాయకులు, సంగం మండలం, పొట్టపల్లి ఆనంద్, కొరిమెర్ల టీడీపీ కార్యదర్శి, కృష్ణ, ఎస్ఎస్ఎల్ టీడీపీ నాయకులు, గాంధీ జనసంఘం.
జన్మదిన శుభాకాంక్షలు. ప్రజానాయకుడు, అపర భగీరథుడు, ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత, ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ ఆనం ప్రసాద్ రెడ్డి, సర్పంచ్, టీడీపీ నాయకులు, వెంగారెడ్డిపాలెం. పగడాల రఘురామయ్య, భీమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్, టీడీపీ నాయకులు, వంగల్లు. సూరా శ్రీనివాసులరెడ్డి, మాజీ నీటి సంఘం అధ్యక్షులు, టీడీపీ నాయకులు, సిద్దిపురం.